Praise the lord. Praveen అన్న మరణము అది యాక్సిడెంటా లేకపోతే ఎవరన్నా ప్లాన్ ప్రకారం చంపారా అని చూస్తే చూస్తున్న వాళ్ళందరికీ అది అర్థమవుతుంది, కావాలని అన్నను చంపారు అని. అలాంటి పరిస్థితిలో అన్న చంపబడిన పరిస్థితిలో ప్రవీణ్ అన్న గారి భార్య జెస్సికా పగడాల గారు గొప్ప మాట అన్నారు, ఒకవేళ నా భర్తను ఎవరైనా చంపినా కూడా మేము క్షమిస్తున్నాము అని. ఇది దేవుని ప్రేమ. దేవుడు మన నుంచి ఇలాంటి ప్రేమ కొను కోరుకుంటున్నారు. సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు ఆ రక్తసిక్తమైన దేహముతో గాయపరచబడి ఆ మూడు మేకుల మీద ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడుతూ అదే పలికారు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని. నేను జెస్సికా పగడాల గారిలో ఆ దేవుని ప్రేమను చూశాను.